Hello, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఘనంగా శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం. మన్యం జిల్లా మన పాలకొండ పట్టణంలో కొలువుతున్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం ఏప్రిల్ 15వ తేదీన మంగళవారం ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి ఉత్సవాల భాగంగా అర్చకులు ముందుగా గర్భాలయంలోని శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తికి నిత్య ఆరాధనలు జరిపి చక్కగా అలంకరించి ఉత్సవమూర్తిని స్నానపేటిక మీద అమర్చి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, కొబ్బరి నీరుతో పంచామృత అభిషేకాలు చేశారు. పంచరాత్ర ఆగమ శాస్త్ర పండితుల సూరిబాబు ఆధ్వర్యంలో మరియు ప్రధాన అర్చకులు వెంకటరమణాచార్యులు, సీతారాంజీ, లక్ష్మణాచార్యులు, గోపీనాచార్యులు ఆధ్వర్యంలో రామయ్య తండ్రికి కిరీటధారణ జరిపి పట్టాభిషేకం నిర్వహించారు. ఫ్రెండ్స్, శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం చూద్దామా?
నమస్తే వాజం త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసీత్ త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వ్రతం వదిష్యామి తన్మా భవతు తద్వక్తార భవతు
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
ఆపోరూపాదాముచ్యేతే బ్రాహ్మణస్య భగవాసీత్ బాహురాజన్యకృతః.
జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ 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 రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
విశ్వక్షేణాయ విద్మహే వ్యాఘ్రహస్తాయ ధీమహి తన్నో విష్వక్సేన సముద్రనాథతనయాం శ్రీరంగధామేశ్వరీం ఆశీర్వాదం శరణమహం ప్రపద్యే సర్వసర్వే నమః. చామరం సమర్పయామి.
నమామి గోవింద.
యావాఛత్రబంధః బ్రహ్మాండమే అతనికి ఒక గొడుగు. ఆ దుశ్శంసలకి కనుక మనకి ఇక్కడ సమర్పించబోతున్నాం. తమ ఆయుర్వనస్పతే విశ్వదస్వామశ్రీయమ్మ భవాపాదశంకరే.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యై నమో నమో అభ్యః యదపాంక్రూరం యదమేధ్యం యదశాంతం తదవగచ్చదాత్.
ఫ్రెండ్స్, శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్. శ్రీరామ పుష్పయాగం నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?